ఇది చూడకు, లైట్ వెయిట్ కంచి పట్టు. ఇప్పుడు ఒక కొత్తగా లేచిన ఐటమ్ ఉంటది. అంటే సాఫ్ట్ ఉంటది అక్క. ఇట్లా saree మొత్తం చూడండి అక్క.
ఓకే,
ఇట్లా saree మొత్తం ఇట్లా వస్తది. దీని బ్లౌజ్ పార్ట్ చూడు అక్క, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తది చిన్న చిన్న.
బ్లౌజ్
ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంటది అక్క.
అవి కూడా ఉన్నాయి. పెళ్లిళ్ళ కోసం, పెట్టుబడుల కోసం కావాలనుకుంటే ఒకసారి స్టోర్ ని విజిట్ చేయండి. కూడా బడ్జెట్ రేంజ్ లోనే ఉన్నాయి. హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్ లో ఒక్కసారి కూడా ఇస్తారంటే అనేది సూపర్ ఉందండి.
ఇట్లా కలర్ చార్ట్ చూడొచ్చు అక్క, ఎంత సూపర్ ఉంటాయి.
చాలా బాగుంది సార్ saree.
కొత్త స్క్రీన్ షాట్ పెట్టి నాకు వాట్సాప్ లో పంపించేసి అండి అక్క. ప్యూర్ బనారసి ఐటమ్ ఇప్పుడు మార్కెట్ లో ట్రెండింగ్ ఐటమ్ ఉంటది.
ఓకే,
సూపర్ ఉంటది అక్క. చెల్లెలుగా కళ్ళు తిరగాల, ఎంత మంచి కలెక్షన్ తీసుకొచ్చిన అట్లా.
కూడా మీరు హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు.
హాయ్ భయ్యా.
హాయ్ అక్క, ఇట్లా ఉన్నా అక్క?
చాలా బాగున్నాను. అండ్ మన ఛానల్లో అయితే ఫస్ట్ వీడియో.
ఫస్ట్ వీడియో అక్క నాది
సో మరి సంక్రాంతి కోసం ఆఫర్ కావాలి.
సంక్రాంతి కోసం. ఈ వీడియో సంక్రాంతి కోసం ఉంటది. వీడియో ఎండ్ వరకు చూడు, వీడియో స్కిప్ చేయొద్దు. చాలా లాభ.
మన store address?
Store address అంటే హైదరాబాద్ లో పటేల్ మార్కెట్ ఉంటది. పటేల్ మార్కెట్ లో ఉర్దూ గల్లీ ఉంటది. ఉర్దూ గల్లీకు లోపల రావాలా, ఒక్క పెద్ద కాంప్లెక్స్ కనపడుతుంది, textile plaza.
Okay
textile ప్లాజాలో మాది షాప్ ఉంటే అప్పర్ గ్రౌండ్ లో యూజీ సెవెన్. మీకు address లో ఏదో ప్రాబ్లం ఉన్నాయి, ఈ స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, మీరు కాంటాక్ట్ చేసుకో.
okay
నేను అబ్బాయికి పంపిస్తా, వాళ్ళు మీకు డ్రాప్ చేస్తుంది.
అండ్ డిస్క్రిప్షన్ లో అడ్రస్ కూడా ఉంటుంది, వీడియోలో నెంబర్ ఉంటుందండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
అడ్రస్ కూడా ఉంటాయి, వీడియో వీడియో ఫెసిలిటీ కూడా ఉన్నాయి. దూరం వాళ్ళకే, ఇది దగ్గర వాళ్ళంటే తొందరగా మన షాప్కి విజిట్ చేసి, దూరం వాళ్ళంటే రాకపోతే మీరు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆన్లైన్లో మీరు బుక్ చేస్తే మీకు ఇంటి దగ్గరే పార్సల్ వస్తుంది. సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, మీకు బండల్ కావాలంటే బండల్ కూడా ఇస్తాం.
అండ్ పెట్టుబడుల కోసం కావాలనుకున్న రీసెల్లింగ్ కోసం అయినా అన్ని రకాలుగా ఉన్నాయండి.
మీకు వీడియోలో చాలా రకాలు చూపించలేదు, కొంచెమే చూపించిన నాకు. మన దగ్గర ఇంకా పెట్టుబడి చీరలు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇట్లా వీడియోలో చూపించలేదు అక్క.
ఆహా, డైలీ వేర్ ఇవెంత?
ఇది only one sixty rupees, one sixty rupees.
One sixty rupees ఇవి.
మీకు వీడియోలో కొంచెమే చూపించిన అక్క.
ఓకే,
మన షాప్కి విజిట్ చేసి అఫ్సానా టెక్స్టైల్కి అఫ్సానా టెక్స్టైల్కి విజిట్ చేస్తే మీకు లాభం అవుతుంది.
ఫస్ట్ వెరైటీ అయితే చూస్తున్నామండి మనమైతే. ఇవి ఈ స్టోర్ లో ఫస్ట్ వీడియో, మంచి ఆఫర్ సేల్ రన్ అవుతుంది. మనకి ఫ్యాన్సీ కోటా ఫ్యాబ్రిక్ లో ఉంది.
ఫ్యాన్సీ
సమ్మర్ కాబట్టి కోటా అనేది ఫుల్ రన్ అవుతుంది.
ఇందులో ఓపెన్ చేసి చూపిస్తాం సారీస్ ఒకటి.
బార్డర్ వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ ఉందండి. ఆల్ ఓవర్ కూడా డిజైన్ వస్తుంది.
ఇది చూ ఇది పళ్ళు పాటు వస్తుంది అక్క.
ఓకే,
ఇట్లా ఇది saree మొత్తం ఇట్లా వస్తుంది చూడండి అక్క.
టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది.
టూ సైడ్స్ బోర్డర్ వస్తుంది ఇట్లా. ఇది బ్లౌజ్ కూడా చాలా ఇట్లా హెవీ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
ఓకే ఓకే
ఇట్లా బ్లౌజ్ పీస్ వస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడవచ్చు. ఎన్ని కావాలంటే నాకు తొందరగా టిక్ మార్క్ చేసి వాట్సాప్లో పంపించేసి, మీకు సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకో, బండల్ కావాలంటే బండల్ తీసుకోవచ్చు.
ఓకే, ఒక్కటి కూడా కొరియర్ చేస్తారా?
ఒకటి కూడా కొరియర్ చేస్తా. Cost only two twenty five rupees, two twenty five rupees only.
Two twenty five. Okay, next variety అండి. ఫ్యాన్సీ శారీలో గ్లిట్టర్ జరీ వీవింగ్ తో వస్తుంది.
ఇదిగో చూడొచ్చు, ఇట్లా saree మొత్తం ఇట్లా వస్తుంది.
ఒక saree ఓపెన్ చేసి చూద్దాం. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది.
ఇట్లా saree మొత్తం టూ సైడ్.
ఇది కూడా వీవింగ్ బార్డర్ అండి. వాషబుల్ వెరైటీ, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ గ్లిటర్ జరీ ఇలా వీవింగ్ లో ఉంటుంది చూడండి.
ఇందులో కలర్స్ చూసుకో, ఎంత మంచి మంచి కలర్స్ వస్తుంది. ఇందులో బండల్ కావాలంటే బండల్ తీసుకోవచ్చు, ఇట్లా బం
మీరు బండిల్ పెట్టుబడుల కోసం, బండిల్ రీసెల్లింగ్ కోసం అలా తీసుకోవాలన్నా బండిల్ కూడా పంపిస్తారు. ఒక్క చీర కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు.
షాప్ కి వచ్చిన ఆన్లైన్ లో ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. Cost sir
Only two eighty five rupees.
two eighty five. Next electric saree sarees అండి. ఇవి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇలా.
ఇది ఒక్కటిసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం. సూపర్ క్వాలిటీ, నర్సీ క్వాలిటీ ఉంటుంది ఇది.
ఇందులో కూడా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇందులో చాలా డిజైన్స్ వస్తుంది. ఇది పళ్ళు పాటు వస్తుంది అక్క.
ఓకే, ఇది పళ్ళు.
ఇది ఇది పళ్ళు పాటు వస్తుంది.
ఓకే,
దీని లుక్ చూడు, saree మొత్తం ఇట్లా వస్తుంది. ఇందులో జరీ, ఇది జరీ ఉంటది, ఇది జరీ లైన్స్ ఉంటది.
జరీ లైన్స్ ఉంటాయండి, అంతా కూడా జరీ లైన్స్.
ఇది ఇది మీకు బ్లౌజ్ కూడా చాలా సూపర్ వస్తుంది. ఇట్లా చూడొచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ చిన్న టసల్స్ వస్తుంది బ్లౌజ్ కి.
ఓకే,
ఇందులో మీకు కలర్స్ ఇట్లా దొరికిస్తున్నా. మీకు బండల్ కావాలంటే బండల్ తీసుకోవచ్చు. ఇట్లా ఇట్లా బండల్ వస్తుంది. బండల్ కావాలంటే బండల్ కూడా పర్చేస్ చేసుకో. సింగిల్ కావాలంటే నాకు వాట్సాప్ లో టిక్ మార్క్ చేసి పంపించేసి.
స్క్రీన్ షాట్ తీసి టిక్ చేయండి, మీకు నచ్చిన saree పంపిస్తారు. లేదా వీడియో కాల్లో మళ్ళీ ఒకసారి కూడా చూసుకోవచ్చు.
ఇది ప్రైస్ కూడా చాలా ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది. Only three forty nine rupees.
Three forty nine.
Only three forty nine. ఇది మార్కెట్లో seven hundred seven fifty rupees ఉంటుంది. నేను సగం రేట్కి ఇస్తున్నా మీకు.
నెక్స్ట్ అయితే పట్టు శారీస్, అవి కూడా బడ్జెట్ రేంజ్ లోనే ఉన్నాయి. హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్ లో ఒక్క saree కూడా ఇస్తారంట. చూసేద్దాం.
ఇది ఓపెన్ చేసి చూపిస్తాము.
ఇందులో చాలా డిజైన్స్, కలర్స్ అన్ని ఉన్నాయి చూడండి. ఇది సిల్వర్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది.
సిల్వర్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా, ఇది సిల్వర్ కొంగు పాటు వస్తుంది.
వైలెట్ కలర్ ఇప్పుడు ట్రెండ్ కదా, అందుకే ఇది ఓపెన్ చేశాను. వన్ మీటర్ బ్లౌజ్ అండ్ పళ్ళు సిల్వర్ కలర్.
saree మొత్తం చూడక్క,
ఇది వచ్చేసి saree చూడండి ఎంత షైనింగ్ ఉందో, జరీ అనేది సూపర్ ఉందండి.
ఇట్లా కలర్ చార్ట్ చూడొచ్చు అక్క, ఎంత సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది సార్ saree, సూపర్ కనిపిస్తుంది.
కొత్తగా లేచిన సారీస్ ఉంటది ఇది. ఇది మార్కెట్ లో ఎవరు కాడలేదు, తొందరగా బుక్ చేసుకో.
బయట రీటైల్ వస్తే ఇది థౌసండ్ ప్లస్ ఉంది. హోల్సేల్ లో ఉన్న ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తారు. మన ఛానల్లో ఫస్ట్ వీడియో అండి ఇది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు నచ్చిన డిజైన్ టిక్ చేయండి, స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. Cost sir
Only five twenty five rupees.
five twenty five.
Five twenty five రూపీస్కి పట్టు సారీస్ ఇస్తున్నా నేను.
Okay
మార్కెట్లో ఇది థౌజండ్ ఉన్నాయి, ఎయిట్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఇట్లా ఉంటుంది.
ఓకే సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ లో చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు.
వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి నాకు వాట్సాప్లో పంపించేసి.
Next variety.
Next variety ఇది చూడు అక్క, సూపర్ వెరైటీ, ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది. ఇందులో ఒక్కటి సారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడు.
ఓకే
ఇప్పుడు బాగా కొత్తగా లేచిన ఐటమ్ ఉంటుంది.
ఓకే
ఇది చూడొచ్చు అక్క, అబ్బబ్బబ్బా సూపర్ ఉంటుంది అక్క. ఇట్లా ఇది saree మొత్తం cut work border ఉంటుంది.
స్వరోస్కి స్టోన్ వర్క్ ఇదంతా కూడా border cut work,
ఇట్లా saree మొత్తం చూడండి అక్క. ఇందులో బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది, ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
Okay, ఇది బార్డర్.
కలర్ చూడుకో, ఇంత ఇంత మంచి కలర్స్ ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి నాకు వాట్సాప్లో పంపించేసి. సూపర్ వెరైటీ ఉంటుంది.
ఓకే
ప్రైస్ కూడా చాలా విజిబుల్ ప్రైస్కి ఇస్తున్నా, only five twenty five రూపీస్కి ఇస్తున్నా.
okay షిబరి డిజైన్ వస్తుందండి saree అంతా కూడా కేవలం ఫైవ్ ట్వంటీ ఫైవ్.
చూసుకో అక్క క్వాలిటీ.
ఇదంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ చూడండి, వర్క్ కూడా ఎంత బాగుందో.
ఇందులో మీకు బండల్ కావాలంటే బండల్ తీసుకోవచ్చు, సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు.
ఓకే, ఇలా బండిల్ కూడా మీకు విత్ ప్యాకింగ్ తో ఇవ్వడం జరుగుతుందండి.
ఇట్లా మీకు బండల్ ప్యాక్ వస్తుంది.
రీసెల్లింగ్ వాళ్ళకి పెట్టుబడుల కోసం తీసుకోవాలనుకుంటే, లేదు మీరు నచ్చిన saree ఒకటి రెండు అలా తీసుకుంటామన్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ భయ్యా.
నెక్స్ట్ వెరైటీ ఇది చూడక్క. ఇప్పుడు సింగిల్ కలర్ కొత్తగా లేచిన ఐటమ్ ఉంటది. ఇప్పుడు చాలా మంది అక్క చెల్లి సేమ్ సేమ్ కడుతున్నాను కాదు, దాని గురించి ఇది తయారు చేసిన. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా.
అండ్ ఫ్రెండ్స్ కానీ మీరు రిలేటివ్స్ కానీ సిస్టర్స్ తీసుకోవచ్చు.
ఇట్లా saree మొత్తం ఎట్లా వస్తుంది అక్క
ఇలా
దీంట్లో చూడండి అక్క. ఇట్లా saree ఎంత కుప్పడం ఫోల్డ్ లో వస్తుంది, సూపర్.
saree అంతా కూడా మనకి కుప్పాడం ఫోల్డ్ లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది. Open border.
ఇది బ్లౌజ్ పార్ట్ ఇట్లా వస్తుంది, క్రీమ్ కలర్ పార్ట్ వస్తుంది, కొత్త కలర్ ఉంటది.
ఓకే
ఇది కొంగు పార్ట్ వస్తుంది.
ఓకే
saree ఎంత ఇట్లా వస్తుంది చూడండి అక్క. సూపర్ వెరైటీ ఉంటది. ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే వంద పీస్ కావాలంటే వంద పీస్ కూడా ఇస్తాను నేను.
దీంట్లోనే ఇంకొకటి కూడా ఉంది.
ఈ టూ కలర్స్ ఉంటది, ఇట్లా చూడొచ్చు.
ఓకే,
మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి నాకు వాట్సాప్ లో పంపించేసి. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంటది, only five forty nine rupees కి ఇస్తున్నా.
Five forty nine లో నచ్చిన saree తీసుకోవచ్చు అండి.
five forty nine రూపీస్ కి ఇస్తున్నా. ఇది మార్కెట్ లో eight hundred eight fifty rupees ఉంటది. నేను మీకు సగం ప్రైస్ లో ఇస్తున్నా.
Okay ఓకే
ఇప్పుడు బనారసి ఐటమ్ ఇప్పుడు మార్కెట్ లో ట్రెండింగ్ ఐటమ్ ఉంటది, కొత్తగా లేచిన ఐటమ్ ఉంటది.
okay
ఇందులో మీకు ఇట్లా డిజైన్స్ వస్తది, ఇట్లా టజల్స్ వస్తది. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా. షార్ట్ బార్డర్ వస్తది.
మిక్స్ షైనింగ్ లో ఉంటుందండి. కలనేత లాగా మనకి టూ కలర్ షైనింగ్.
కలర్ మీకు పేస్టల్ కలర్స్ కూడా ఉంటుంది, ఇందులో డార్క్ కలర్ కూడా ఉంటది. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా అక్క, చూడొచ్చు.
Okay
బాబా ఇట్లా బ్లౌజ్ పార్ట్ ఎంత పెద్దగా ఉంటది చూడు.
ఓకే పళ్ళుకు టసల్స్ వస్తాయి.
ఇది పళ్ళు ఇది వస్తది, రిచ్ కొంగు వస్తది.
ఇది పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు.
saree మొత్తం ఇట్లా వస్తది చూడండి అక్క.
ఓకే,
సూపర్ ఉంటది అక్క. చెల్లెలుగా కళ్ళు తిరగాల, ఎంత మంచి కలెక్షన్ తీసుకొచ్చిన ఇట్లా ఈ వీడియోకి చూడొచ్చు. ఇది saree మొత్తం ఇట్లా మీకు ఎన్ని కావాలంటే తొందరకి టిక్ మార్క్ చేసి నాకు వాట్సాప్ లో పంపించేసి.
చాలా బాగుందండి శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి.
ఇట్లా మీకు పేస్టల్ కలర్ కూడా దొరికిస్తున్నా, ఇట్లా dark colour కూడా.
and self thread వీవింగ్ అనేది కూడా ఉంది చూడండి.
మీకు
ఇలాంటి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఎన్ని కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి నాకు వాట్సాప్ లో పంపించేసి.
Cost
Cost only six forty nine రూపీస్కి ఇస్తాను అక్క, only six forty nine.
okay, బయట అయితే ఇది హోల్సేల్ లోనే ఎయిట్ హండ్రెడ్ ఉందండి.
Eight hundred పైన ఉంటుంది అక్క.
అలాంటిది ఒక్క చీర కూడా మీరు హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు. Next variety
next variety చూడకు, లైట్ వెయిట్ కంచి పట్టు. ఇప్పుడు ఒక కొత్తగా లేచిన ఐటమ్ ఉంటుంది. ఇందులో ఒక్కటిసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు, చూడొచ్చు. కొత్త వెరైటీ, కొత్త కాన్సెప్ట్.
చాలా బాగుంది.
రిచ్ రిచ్ పళ్ళు వస్తుంది అక్క.
రిచ్ పళ్ళు, సాఫ్ట్ గా ఉంటుంది కంచి పట్టు.
లైట్ వెయిట్ కంచి పట్టు, లైట్ వెయిట్ అంటే సాఫ్ట్ ఉంటది అక్క. ఇట్లా saree మొత్తం చూడండి అక్క.
ఓకే,
ఇట్లా saree మొత్తం ఇట్లా వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ చూడు అక్క, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. చిన్న టసల్స్ వస్తుంది, మెత్తగా ఉంటది క్వాలిటీ.
బ్లౌజ్
ఇట్లా మీకు కలర్ చూడు, ఎంత కొత్త కొత్త కలర్ కనపడుతుంది అక్క.
చాలా మెత్తగా ఉంది.
ఇట్లా పేస్టల్ కలర్స్ కొత్తగా లేచిన ఐటమ్ ఉంటది, మెత్త క్వాలిటీ.
విత్ టజల్స్ తో చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఇది ఇది చూడండి అక్క, బార్డర్ కూడా చిన్నగా ఉంటది. ఇది చాలా మంది అక్క చెల్లి లైట్ వెయిట్ కడుతున్నారు, దాని గురించి ఇది తెచ్చిన. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంటది అక్క.
Cost sir
Only eight forty nine rupees కి ఇస్తున్నా.
eight forty nine.
Eight forty nine rupees కి మీకు ఎన్ని కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి నాకు పంపించేసి.
ఓకే,
ఇట్లా క్వాలిటీ సూపర్ ఉంటది అక్క.
చాలా బాగుందండి saree మాత్రం సూపర్ ఉంది. ఒక్క చీర కూడా తీసుకోవచ్చు. డిజైన్స్ చాలా ఉన్నాయండి ఇందులో. అండ్ మీనా డిజైన్ కూడా ఉంది చూడండి, బూటీలో మీనా డిజైన్ అనేవి కూడా ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉంటుంది అక్క. ఈ వీడియోలో కొన్ని చూపించిన, మీకు షార్ట్ అవుతుంది కాబట్టి వీడియో కొన్ని చూపించిన. ఇంకా మన షాప్కు విజిట్ చేసి ఇంకా చాలా రకాలు ఉంటుంది మన దగ్గరే. ఓన్లీ వీడియోలో మీకు కొంచెమే చూపించిన,
అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి.
చాలా రకాలు.
మనం రెగ్యులర్ గా మార్కెట్ లో చూసే అన్ని రకాల వెరైటీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇవైతే పట్టు శారీస్, కంచి పట్టు, ధర్మవరం ఇలాంటి శారీస్ ఉంటాయి కదా సాఫ్ట్ పట్టులో, అవి కూడా ఉన్నాయి. పెళ్లిళ్ళ కోసం, పెట్టుబడుల కోసం కావాలనుకుంటే ఒకసారి స్టోర్ ని విజిట్ చేయండి. మీరు ఇంకా ఎక్కువ వెరైటీస్ అయితే చూసి నచ్చినది తీసుకోవచ్చండి. నెక్స్ట్ బ్రైడల్ పట్టు saree కలెక్షన్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి ధర్మవరం పట్టులో super collection, super collection అండి.
seventeen fifty.
పేస్టల్ కలర్స్ ఉన్నాయి అండ్ మంచి డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలాంటి కలర్స్ అయితే బయట పెద్ద పెద్ద బాక్స్ లో పెట్టేసి మనకు ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ అట్లా చెప్తారు. అలాంటి శారీస్ ఉన్నాయండి. శాంపిల్ గా కొన్ని ఓపెన్ చేసి చూద్దాం.
ఇది ఓపెన్ చేసి చూపిస్తాను అక్క ఒక్కటి సార్. చూడండి అక్క, కొత్తగా లేచిన ఐటమ్ ఉంటుంది. ఇది కాఫీ కలర్ కాంబినేషన్ సూపర్ నడిచి ఐటమ్ ఉంటుంది.
కొత్త కలెక్షన్ అండి. ఇప్పుడు పెళ్లిళ్ళు అనగానే ఇలాంటి శారీస్ తీసుకుంటున్నారు.
ఇది ఇది కొంగు పాట వస్తుంది అక్క, చూడండి అక్క.
ఓకే
ఇది పైట్ కొంగు వస్తుంది. దీని బ్లౌజ్ ఇట్లా రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా saree మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే
సూపర్ వెరైటీ, కొత్త కలెక్షన్, కొత్త కాన్సెప్ట్ చూడండి అక్క.
ఇలాంటి మంచి ట్రెడిషనల్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, లేదు పేస్టల్ షేడ్స్ కావాలి అన్నా కూడా ఉన్నాయండి. మీరు ఒక్కసారి స్టోర్ కి రండి. అండ్ ఇదైతే లోటస్ డిజైన్ వచ్చి సూపర్ గా కనిపిస్తున్నాయి చూడండి శారీస్.
లేకపోతే మీరు దూరం ఉన్న షాప్కి రాకపోతే మీరు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా
వీడియో కాల్ లో కూడా చూసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. జెన్యూన్ గా మీరు ఎక్కడున్నా సరే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది.
మాదే నమ్మకం షాప్ ఉంటుంది.
Cost
Only seventeen hundred twenty five rupees
seventeen twenty five rupees.
only. ఇది మార్కెట్లో మీరు మీకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ దాకా ఉంటుంది. మన దగ్గర హోల్సేల్ ప్రైస్కు సింగిల్ saree కూడా ఇస్తున్నా. మనది నమ్మకం షాప్ ఉంటుంది.
Okay
యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అఫ్సానా టెక్స్టైల్ ఫరడ్కి వస్తుంది.
ఓకే.